నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలం గర్మినిపెంట పంచాయతీ పరిధిలో ఉన్న గజ్జలవారిపల్లె గ్రామానికి ఎనభై ఆరు లక్షల వ్యయంతో ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల తారు రోడ్డు నిర్మాణానికి అనుమతులు మంజూరయ్యాయని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ తెలియజేశారు. ఈ రోడ్డు నిర్మాణానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహకారంతో పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఈ రోడ్డు నిర్మాణం చేపడుతున్నట్లుగా ఆయన వివరించారు.
Thank you Suresh M L A. Thank you C M sir. Thank you C M sir.
Thank you Pawan Kalyan sir. Thank you Pawan Kalyan sir. Thank you M L A sir.
Thank you M L A sir.
Thank you C M sir. Thank you Pawan Kalyan sir.
Really మా అందరి తరఫున
మేడం గారికి ప్రత్యేకంగా సార్ ఒక చిన్న రిక్వెస్ట్.
అందరూ అసలు మా పిల్లల కోసం ఇంత దూరం రావడం అనేది, మా పిల్లలు ఇక్కడి నుంచి హ్యాపీగా ఇక్కడ ఈ పిల్లలనే కాదు సార్, ఇక మీద ఇక్కడ చదివే పిల్లలందరూ కూడా, ఈ బడిలో పిల్లలందరూ కూడా బురదలో జారకుండా, కాళ్లకు పుండ్లు లేకుండా హ్యాపీగా వస్తారనేది ఆ ఆ కోరిక తీరింది సార్. చాలా చాలా thank you
sir. Madam గారు వచ్చి టూ ఇయర్స్ అయింది సార్, మాకు టూ ఇయర్స్ అయింది. టూ ఇయర్స్ నుంచి కూడా అక్కడ సలగర నుంచి ఇబ్బంది పడుతూ వస్తుంది. ఇటు గరిమిడి పెంటాలు వెళ్ళాలన్నా ఇబ్బంది, ఇటు సలగర నుంచి రావాలన్నా. పాపం మేడం ఈ రోడ్డు కేర్ తీసుకొని చేసినందుకు ప్రత్యేక మేడం ఒక గురువు గారికి.
Welcome to Thank you sir. Thank you for coming. Thank you for coming sir. Thank you for coming sir. Thank you for coming.
అదేనా ఒక సెకండ్ ఆగండి. Okay sir.